చూడు ఇట్లా పండ్లకే ఇంకొక కన్న నా కొడుకులంతా చూస్తున్నారు, ఆయన చిన్నగా చెప్పేస్తారు చల్లా రోడ్ అయ్యమ్మ ఇట్లా కొట్టుకుంటాను రీ. నిజమే కదా? సరయ్యా మాకొద్దులే తాతే.
ఏయ్ తలారి సంధి ఏం కట్టిందా?
పా మైమ కట్టి మైమ కట్టింది మైమ కట్టింది పా.
ఏంది కట్టిందిరా?
ఏం మత్తిపోయింది మైమ కట్టింది.
భోజనం కట్టింది.
భోజ భోజ
భోజనం కట్టింది అని చెప్పాలరా? కట్టింది అంటే నాకు తెలియకుండా అట్లా కట్టింది మీ అమ్మ.
ఏమి నాచి నువ్వేం నువ్వేని గ్యారంటీ ఏమే
అట్లా కూడా జరుగుతాండయా?
కాదుపా. అన్నము నీకు ఒకనికే నేనేం నాకు కూడా కట్టించు.
అట్లా కట్టేది మనోళ్ళు ఇళ్ళ మా అట్లా అట్లా జరగవు.
రెడ్డోరి నీళ్ళలే మా కడప దాటవా
నేను ఇద్దరు.
పా.
ఇంకా ఆలస్యం లేక అలాగనే బయలుదేరదామా?
దా నీ మాటలు నీ పదా పొద్దు పోతా ఉంది.
ఆహా
దా దిగు మెటికి దిగు పదామా.
ఏయ్ వాళ్ళ పైన మయ్యాడు రాఘవల్లారెడ్డి
ఓలుగుండాలు పైన మాయ రాఘవల్లారెడ్డి ఇప్పుడు ఓలుగుండ రూమాలు.
రాఘవలారెడ్డి. పాగేటికి చేరవస్తాడు రాఘవలారెడ్డి. ఈ పాగేటి ఒడ్డున భోజనం భోంచేసుకొని తర్వాత బయలుదేరదాంరా.
తినేస్తున్నా ఎప్పుడే, నువ్వు ఇంకా తినలా?
తింటువా? అప్పుడు తింటు నేను కూడా. ఆహా అట్లా పాగేటొడ్డు బదిలి నాడురా రాఘవలారెడ్డి ఆవేళలో రెండు మూడు రామలల్లిరో రాఘవలారెడ్డి ఆవేళలో పాల వండకు చాలా వస్తారు రాఘవలారెడ్డి ఆవేళలో. ఇదే పాలగొండ పరిపట్టము. నా పలుకులను కానీ నా స్నేహితుడు వస్తున్నాడు చూడరా.
నీకు దండము రాఘవల్లారెడ్డి మారెడ్డి గారు. ఎన్నడు రాని మారెడ్డి గారు ఏల వస్తీరయ్యా రాఘవల్లారెడ్డి. అప్పారెడ్డి గారు, నీ పాదములకు పదివేలు వందనములయ్యా.
చల్లగా వర్ధిల్లువయ్యా.
మహాభాగ్యమైంది దేవా.
అయినా
మీరు వచ్చిన వైకార్యము.
ఏడు మంది కుమారులు నాకు కలిగి ఉండగా ఆరు మందికి ఎద్దులు ఇచ్చావు, చక్కగా సేద్యాలు చేస్తున్నారు.
అవును. ఆహా.
నా చిన్న కుమారుడిని వెంగళరెడ్డికి ఇంకా ఎద్దులు లే లేనందున ఒక్కరి మీద ఒక్కరు వంతులు వేసుకొని నా చేతంతా బందిరిపోతున్నది.
లేనందున
నా గాడి తగిన నా ఇంటికి తగిన ఎద్దుల కాడి నీ కుక్కనికే తెలుసు గనక నీ సాయం కోరక వచ్చి ఉన్నాను.
ఆహా. కనుక
నా చిన్న కుమారుని కూడా లా రామలక్ష్మణ్ దుపాటి కొరత ఇచ్చిన చక్కగా సేద్యాలు చేసుకుంటామన్నయ్య.
అప్పారెడ్డి గారు, కాడి ఎద్దుల కోసమై ఆ యొక్క ఓళ్ళ నుంచి యొక్క పాల్గొనకు నడిచడం అవసరమా? నాకు చింతకంత సీటు ఇచ్చింటే మంచి దుప్పాడు కాడి ఎద్దులు చూసి తొలపివ్వండి కదయ్యా.
అయినా నీ వంత విశ్వాసం గలవాడు గనకని నిన్ను చూసినట్టుంటుంది, ఎద్దుల బేరం చేసినట్టుంటుంది వచ్చినాను.
కనుక ఆహా.
ఎద్దులు కొనడానికి బుద్ధివంతుడు తెలియని వాడు
ఏయ్, ఈ మాటలకు పోతే గన్నా
నా తలారి
అప్పారెడ్డి గారు,
తిన్నంటే నిండు వండుకొని మళ్ళా మళ్ళా వెనకాల మనిషి ఉండాలా?
వాడు.
మీ ఆజ్ఞాచారమే మంచి దుప్పాడు కాడి ఎద్దులు చూసి ఆ యొక్క ఓళ్ళగుండకి దగ్గర ఉండి నేనే తొలపంపుతానయ్యా.
ఏం మాట్లాడుతున్నావు?
చాలా సంతోషం ఆయన. ఇంకా ఆలస్యం లేక నీ మీద నమ్మకంతో నేను ఇంకా అలాగే ఓలుగుండకి బయలుదేరదను.
అలాగేనప్పా, అలాగేనప్పా.
అట్లా పాలగొండలో పైన మాయిరా రాఘవలారా అది ఆ వేళలో పూట రెండు మూడు ఆముడల్లిరా రాఘవలారా అది ఆ వేళలో రాఘవాణియో రచ్చల కాడో కనుగొలు వేతీరా రాఘవలారా. ఆయ్ మనం ఎద్దులు కొన్న సమయం చాలా బాగున్నట్టుందిరా. అదిగో చూడు, ఈ తూర్పు మార్గంలో చూడగా ఎవరో దేవత ఎదురొచ్చినట్టున్నది కదరా. హాయ్, దగ్గరికి రాని మరి చూద్దాము.
ఇది వస్తుందా?
ఆగా
దాడు వస్తుంది పో, రాని ఉండు.
బాలా చిన్నమ్మ నేను అమ్మ గోవింద నారాయణ అమ్మ పాలుగండాయో ఆరు వీధులు మిరవన పోతాది. అమ్మ రెట్లు కట్టిండే రచ్చల కాడ కొలువాగానమ్మ చిలకల్ల రథం.
ఎంత చక్కని దేవత ఈ ఊరిలోన పాలగొండలో
ఎంత చక్కని దేవతున్నాది ఈ ఊరిలోన పాల్గొండలోన.
చూడు చక్కని ఆ దేవత పాల్గొండలో. ఆహా తలారి, అదిగా చూడురా, సత్యలోకమైన సరస్వతియో, భూలోకమున భూదేవతియో, కైలాసమున పార్వతియో ఎదురు వచ్చినట్టున్నది కదా. ఈ దేవతకి ఇప్పుడే మనమే పూజలు కావుతాంరా. ఆహా, అట్లా వచ్చే దేవతకి ఎదురు నిలిచిరా రాఘవలారెడ్డి. ఇంటి దేవుని మదిలో దలచ రాఘవలారెడ్డి. వారి తలారి వాడా, ఇక్కడ వస్తున్న రథం ఏదిరా? ఆయ్, ఇక్కడ వస్తున్న రథం లేదు. ఈ రైతులు చూడగా పక్క పక్క నవ్వుతున్నారు. వీరు నవ్విన కారణమేమో అడుగు విచారించమురా.
నాకు మటుకు ఏమి తెలిసిదేవా?
అడుగు.
అడిగి విచారించుకొని వచ్చేదని గాక. ఆవేశం పడద్దు, మళ్ళా గుండె హార్ట్ అయిపోతావు.
ఓ
మేము దేవునికి దండ ప్రమాణం చేస్తా అంటే మీరంతా నగ్గింది.
ఎవరున్నా మీదే?
మాది ఓలుగుండ.
ఏమి ఇక్కడ వచ్చిందేదా?
ఎద్దుల కోసం తీసుకున్నాం.
ఎద్దులు తీసుకుంటారా? ఎద్దులు తీసుకుని గుద్ద ఎదుర్కొని పడలేదు మీ ఊరికి మీరా?
మాటలు మర్యాదగా మాట్లాడిను. ఏమే
మా ఊరు ఆటబెట్టుకు బుక్కితే మేము నాకమేమే
ఆడబిడ్డ కాదా? నారప్ప తాత దేవాలయం కాడి దేవత ఎదురు వస్తా అంటే మేము దండ ప్రమాణం చేసినాం.
దేవత కదమ్మా, కొండమ్మ కూతురు చిన్నమ్మ వార వారు శనివారం నాడు మేరువిని వస్తా అంటే మీరు దండం పెట్టేసినారు.
అయ్యా మాదే పొరపాటు అంటావా?
ఏది మీదే పొరపాటు.
ఓ ఓకా, ఎక్కడ పోతున్నావా? ఖాళీ నేనా వస్తావా? ఏం ఒక నిమిషానికి పాలు మాలరు,
రాయ్ దళారి,
ఏం రోగమా ఒక నిమిషానికి?
ఏమిరా?
ఎవరేమో పరక కొడతా అంటాను. ఇదా మేము మేము మాట్లాడుకుంటే మీకేమే
రాయ్, అడిగి విచారించావేమిరా?
ఏంపా? అడిగితే ఎవరు అయిపో దేవత కాదంటపా.
ఏమది?
పాల్గొండ పరిపటన వెళుతున్న శీలమ కొండమ్మకు వచ్చిన నాగిరెడ్డికి ఆరు మంది సందున ఒక ఆడబాలక జన్మించగా మన ఊరు ప్రజలంతా దేవతను మెరవందిస్తా అంటే మనమే దండ ప్రమాణం చేయనామంట.
ఏమి కొండమ్మ కూతురా? ఏయ్, కొండమ్మ కూతురు ఎవరు కాదు, కొండమ్మను చేయాల నా చెల్లెలు, నా చెల్లెలు కూతురు కాదు అని అరువంచి నమస్కరించుంటుంది.
మరి వా ఏమో నాకేం తెలుసుపా.
ఛీ, ఎంత అవమానం, ఎంత పరాభవం, ఎంత ఈనము తలారి, ఎంత ఈనమురా. కొండంత రెడ్డి వచ్చి అరగసంత ఆడదానికి నమస్కరించిన, అందుకే సరివారిలో సులకనైతిని, ఈయన వారిలో ఈనమైతిని, నా ఓటు రెడ్లతో అవమానమైతిరా.
కాదుపా, ఇంత సభలో ఒక ఆడదానికి దండ పెట్టి భవిష్యమైనావంటే నువ్వుంటే ఏమి పక్క సముద్రంలో పడి చచ్చిపోయిన అయిపోతే నష్టం లేదుపా.
అన్నం ఇది ఎంత అవమానమురా. నిజమేరా. ఏయ్, అవమానానికి సావుటే పరిహారం కాదు.
ఓ మళ్ళా ఎతకరా పో గుగ్గిళ్ళు పొయ్యా. మా గుగ్గిళ్ళు ఏమ్మా, మా గుగ్గిళ్ళు ఏమ్మా, పో ఎతకరా పో మిగిలినాయేమ్మా. వాయి కాదాడా రాయిలొద్దు, గుగ్గిళ్ళు ఎత్తరా
ఏయ్, అవమానానికి సావుటే పరిహారం కాదు.
మరి.
ఎక్కడ అవమానం జరిగిందో అక్కడ ప్రతీకారం తీర్చుకోవాలను. దీనికి ఉపయోగం ఆలోచన చేయము.
ఓ యాభై రూపాయలు ఇట్లే ఆ పక్క టౌన్లోకి పోయి ముప్పై రూపాయలు బాండాలు ఇరవై రూపాయలు పాలడాయిలు తెస్తా.
ఏమిరా?
బాండాలు తిని నేను చచ్చిపోతా, పాలడాయిలు తాగి నువ్వు చచ్చిపోదు.
ఏయ్, అవమానానికి సావుటే పరిహారం కాదు, ప్రతీకారము తీర్చుకోవాలను.
మరి నీ యొక్క చెల్లెలు అంటున్నావు, నీ యొక్క చెల్లెలు కూతురు ఏమి కావాలను?
స్వయన మేనగోడాలు
నీ చిన్న కుమారుడు ఎంగలిటికి ఇంకా పెయిండి లేదు కదా.
అవురా?
ఏ అమ్మ ఏం చెప్పింది దర్శనం వచ్చేటప్పుడు? చిన్న కుమారునికి సంబంధం చూసుకొని రామని చెప్పింది. ఇప్పుడు చిన్నగా మీ చెల్లెలింటికి పోయి ఉబ్బిచ్చి లాలిచ్చి బేలిచ్చి ఏందో మా మోసం మాటలు చెప్పి పెళ్లి కూతురు కుదిరించుకొని వస్తాం కదా.
శబాష్,
కొంపలు కూల్చే దాంట్లో ఫస్ట్, అప్పులు ముంచే దాంట్లో నువ్వు.
అది నిజమే.
ఇప్పుడను నిజమేనే.
మేము ఎవరికి ముంచలా కదా. ఆయ్ ఇప్పుడే ఆలస్యం లేక.
పదమా ఉండు రుంచేపు దాన్ని ముసుకేసుకొని వెళ్ళిపోతుంది. ఇంకేంటికి జరుగుతుంది?